ఐదు లక్షల మందితో ఎన్టీఆర్ గుడివాడలో భారీ సభ. గుడివాడలో మాత్రం ఎన్టీఆర్ మళ్ళీ ఇలాంటి ఒక భారీ సభ జరిపించేసరికి ప్రతి ఒక్కరు కూడా ఎంతగానో కంగు తింటున్నారట. మరి దీనికి సంబంధించిన అన్ని విషయాలు కూడా ప్రస్తుతం నెట్టింట తెగ చక్కర్లు కొడుతుంది. యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ ఈ పేరు గురించి ఎంత చెప్పినా ఏం చెప్పినా అది మాత్రం చాలా చాలా తక్కువగానే అవుతుంది. ఆ పేరు వింటేనే చాలు ఫ్యాన్స్లో మాత్రం ఒక రకమైన వైబ్రేషన్స్ వస్తాయని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. తను మాత్రం ఎంత పెద్ద కుటుంబం నుంచి వచ్చినప్పటికీ తను మాత్రం ఎవ్వరి సపోర్ట్ లేకుండా ఈరోజు గ్లోబల్ వైడ్గా స్టార్గా మారిపోయారంటే తన రేంజ్ ఏంటో అందరికీ అర్థమైపోతుంది. అయితే మరి ఇదంతా కూడా పక్కన పెడితే ఇప్పుడు మాత్రం అసలు విషయం ఏంటంటే సినిమా రంగంలో ఇంత విజయవంతంగా దూసుకుపోతున్న జూనియర్ ఎన్టీఆర్ మాత్రం రాజకీయ రంగంలోకి ఎప్పుడెప్పుడు వస్తాడా అంటూ అందరూ కూడా ఎంతగానో ఆకాంక్షిస్తూ ఎదురు చూశారు. కానీ ఎన్టీఆర్ మాత్రం నా సమయం వచ్చినప్పుడు నేను ఖచ్చితంగా వస్తాను, నా తాతగారి యొక్క ఆశయాల్ని నేను నెరవేరుస్తాను అంటూ చెప్తూనే ఉన్నాడు. కానీ ఇంతవరకు ఎక్కడ కూడా ప్రచార రంగంలో కానీ అసలు రాజకీయ రంగంలో ఎక్కడ కూడా ఆయన కనిపించడమే లేదు. కానీ ఇప్పుడు మాత్రం ఏకంగా young tiger junior N T R T D P party యొక్క పరిస్థితిని అంతా కూడా గమనించి ఇప్పుడైనా ఒక అద్భుతమైన ఆలోచనకు వచ్చి ఒకటి కాదు రెండు కాదు ఏకంగా ఐదు లక్షల మందితో గుడివాడలో సభ నిర్వహించాలని అనుకున్నారట. అందుకోసమని ఐదు లక్షల మందితో భారీ సభను నిర్వహించబోతున్నారట యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్. ఇక దీంతో ఈ విషయం తెలుసుకున్న టీడీపీ కార్యకర్తలు కానీ అలాగే అభిమానులు సైతం అందరూ కూడా ఎట్టకేలకే జూనియర్ ఎన్టీఆర్ గారు సీనియర్ తారక రామారావు గారి యొక్క ఆశయాల్ని అలాగే కోరికల్ని నెరవేర్చడానికి సిద్ధంగా ఉన్నారు కదా అంటూ అందరూ కూడా హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉన్నారట. మరి ఈ విషయాలు కాస్త ఇప్పుడు మాత్రం నెట్టింట ఎంతగానో వైరల్గా మారుతూ ఉన్నాయి.